ఆ ప్రేమ లాస్ అయిపోతున్నారు, భార్యగా ఆ ప్రేమ లాస్ అయిపోతున్నారు, పిల్లలుగా ఆ ప్రేమ లాస్ అయిపోతున్నారు. ప్రియులరా, అన్ని కలిపి బోనస్గా ఇచ్చేదే యేసు ప్రేమ. కోల్పోయిన ప్రతి ప్రేమను నీకు మరలా దగ్గర చేస్తాడు. ఆయన కోల్పోయిన ప్రతి ప్రేమను నీకు ఇస్తూ ఏదైతే నీకు అగౌరవంగా ఉందో వాళ్ళని నిన్ను గౌరవపరిచే విధంగా మారుస్తాడు. నిజం ప్రియమైన వాళ్ళ, అదే యేసు అంటే. ఎందుకంటే నీలో ఉన్న వాక్యం నీలో మంచి ప్రవర్తన తీసుకొస్తాయి. నీలో తీసుకొచ్చిన ప్రవర్తన వల్ల ఒకప్పుడు అగౌరవంగా చూస్తున్న వాళ్ళు గౌరవించే విధంగా వాక్యం నీకు ఆ దారిని చూపిస్తుంది. నేను చెప్పాను పోయినసారి కుటుంబ ప్రార్థనలో, అందం ఉన్న వాళ్ళకే ఫ్యాన్స్ అయితే అందం లేని వాడికి కూడా వందనాలు చెప్పించేదే యేసు నామం. ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ ఎవరైనా సరే, మగపిల్లగాడైనా అందం లేనివాడు అనుకో, అందం లేకపోయినా రెండు చేతులు ఎత్తించి వందనాలు చెప్తాడు. ఒకవేళ ప్రార్థనకు వచ్చే వ్యక్తి చాలా కఠికమైన నలుపైనవాడు అనుకో, ఒక ఇంకొక వ్యక్తి తెల్లనైన వ్యక్తి అనుకో, ఆ రెండు చేతులు ఇద్దరు వైపు పెడతారు. నల్లటి వాడి వైపు కూడా వందనాలు బ్రదర్, తెల్లంగా ఉన్న వాడి వైపు కూడా వందనాలు బ్రదర్, నీకు బంగారు వందనాలు బ్రదర్ అంటారా? ఆపోజిట్ బంగారు వందనాలు. అతనికైనా ఇతనికైనా ఒకే ప్రేమపూర్వకమైన వందనాలు చెప్పించేదే యేసునామం. ఏమండి? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరం లేచి నిలబడి, టెంట్ కింద వాళ్ళు కూడా నిలబడ, నా ప్రాణేశ్వర, నాకు సమానమైన ప్రేమను చూసే అవకాశం కల్పించావు తండ్రి. మా తండ్రి, నీవు ప్రభువుని పంపించకపోతే ఇంతటి ప్రేమ యొక్క ముచ్చట్లు మేము మాకు తెలిసి ఉండకపోయేది. కాబట్టి తండ్రి, మీరు యేసును పంపించారు. యేసు మాకు ప్రేమపూర్వకమైన ముచ్చట్లు నేర్పిస్తున్నాడు. ఒక ముచ్చటి ఎంత బలాన్ని ఇస్తుందో, డబ్బు కట్టలు జేబులో ఉన్నా కూడా లేని బలం యేసు మాటల్లో, మెడపై చేతలపై ఉన్న బంగారపు బలం, ఇవి ఉన్నా కూడా లేని ధైర్యం యేసు మాటలో ఉంటుంది. కాబట్టి ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. సైన్యములకు అధిపతి అయిన మా తండ్రి, మా ప్రభు అయిన యేసు వారి ద్వారా స్తోత్రములు. తండ్రి, ప్రభువును పంపించినందుకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవుని పంపించినందుకు స్తోత్రములు. మా కొరకై మీరు ఇంత బాధ్యత, ఇంత భద్రత, ఇంత సెక్యూరిటీ మా కొరకై తీసుకున్నందుకు స్తోత్రములు.
దేవా స్తోత్రములు తండ్రి. మా ప్రభు ద్వారా మీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. మా ప్రభు వచ్చి మాకు నడకను నేర్పించాడు. మా ప్రభు వచ్చి మీరు మా మార్గంలో నడవద్దు, నువ్వు చిన్నవాడివే, నువ్వు పేదవాడివే, వద్దు మా ఎమ్మటన్నా యేసు తన అడుగు జాడల్లో నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప విషయం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించి, నా ప్రాణేశ్వర యేసు ద్వారా స్తోత్రములు, నా సర్వేశ్వర పరిశుద్ధాత్మ వారిని పంపించినందుకు ప్రభు ద్వారా తండ్రి అని ఆయన మహిమపరచండి. నా ప్రాణేశ్వర, నా సర్వేశ్వర, సైన్యములకు అధిపతి నా సర్వేశ్వర, నా ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసు వారి ద్వారా స్తుతి ఆరాధన చెల్లుద్దుముగాక. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నా ప్రాణేశ్వర, నా సర్వేశ్వర. ప్రేమ కలిగిన మా తండ్రి, దేవాస్తుతులు చెల్లిస్తాము. సేవ ప్రార్థన చేస్తుంది.
పరలోకమందున్న మా తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ పగల సమయంలో మీ మాటలు వినటానికి ఏర్పాటు చేసిన మరి కుటుంబ ప్రేయరు నాయన చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. అక్క వారి కుటుంబాన్ని మీరు దీవించండి. నాయన, ఈ ఎండ మీ మాటలు వినిపించబడుతున్నాయి అంటే ఆ మాటలు వినటానికి ఈ పిల్లలందరూ కూడా చేరుకున్నారంటే అది మీ దయ, మీ మీద ఉన్న ఇష్టము, ప్రేమ తండ్రి. ఈ మాటలు వినుచుండగా ప్రతి ఒక్కరు కూడా హృదయంలో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారంగా జీవించటానికి సహాయం చేయండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేనున్నానంటున్నావు. మీరు మా మధ్యలో ఉన్నారని మేము నమ్ముచున్నాము తండ్రి. అయా, ఈ స్తుతి స్తుతి ఆరాధన ప్రభు ద్వారా మీకు చెల్లుతుంది. అందును బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలు వినటానికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రభు దారి ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.